ఓం శ్రీ మాత్రే నమః. varahidevi నమః. మన వారాహి అమ్మని తలుచుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ మంత్రం ఏదైతే ఉందో మన తల రాతలో ఉన్న చెడును తొలగించి మన రాతను కూడా మార్చగలిగే గొప్ప మంత్రం అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాత అంటే మనం ఎక్కడ రాసుకోవాలి, ఎప్పుడు రాసుకోవాలి, ఎలా రాసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో పూర్తిగా చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ రాత ఏదైతే ఉందో ఇది అమ్మవారికి సంబంధించిన మంత్రం అండి. పిలిస్తే పలుకుతుంది అని వారాహి అమ్మ గురించి చెప్పుకుంటూ ఉంటారు కదా. మనం భక్తితో నమ్మి వారాహి అమ్మని తలుచుకున్నట్లయితే మనకు అమ్మవారి దయ అనేది మన మీద ఖచ్చితంగా ఉంటుంది అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు. అదే నమ్మకంతో మనం చేయాలండి. ముందు మనము మన మైండ్లో ఉన్న నెగటివ్ థింకింగ్ ఏదైతే ఉందో అది పక్కన తీసేయాలి. మనం ఏదైనా ఒక పని చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది మనం చేయగలుగుతాము, మనం చేస్తాము, దానివల్ల మనం మంచి ఫలితం అనేది పొందుతాము అన్న ఆలోచనే ఉండాలి. కానీ ఇది చేస్తే మనకు జరుగుతుందా, జరగదులే, జరుగుతుందా లేదో తెలియనప్పుడు మనం ఇది ఎందుకు చేయాలి అనే ఒక అపనమ్మకం ఏదైతే ఉంటుందో అది ముందు మనం మన మైండ్లో నుంచి తీసేయాలి, నమ్మకంతో చేయాలి. వారాహి అమ్మని మనం నమ్మి కనుక మనం ఏ పని చేసినా దానికి మంచి ఫలితం అనేది ఉంటుందండి. దీనికి ఒక మంచి ఉదాహరణ కూడా మీకు తెలుపుతాను. ఈ మధ్యకాలంలో ఒకరికి షుగర్ వల్ల కాలు నొప్పి ఎక్కువగా ఉందని చాలా బాధపడుతూ ఉన్నారు. అయితే వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళలేదండి. ఎందుకంటే హాస్పిటల్కి వెళితే అది కాలు నొప్పి చేస్తుంది కదా, అది ఏం చెప్తారో, ఒకవేళ కాళ్ళు ఏదైనా ఇన్ఫెక్షన్ అయినా కాలు తీసేస్తారేమో లేదా ఏలు తీసేస్తారేమో అని చాలా భయపడిపోయింది ఆవిడ. ఆ భయంతోనే హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా భయపడిపోతూ ఉన్నారనమాట. కానీ ప్రతిరోజు ఆవిడ నొప్పితో అల్లాడిపోతూ ఉందంటే చనిపోతానేమో ఈ నొప్పితో అనే అంత భయంకరమైన నొప్పి కలుగుతుంది. ఇలా ఒకరోజు బాధపడుతూ ఎవరికో వాళ్ళ ఫ్రెండ్కి చెప్పుకుంటూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిన సలహా అండి ఇది, నువ్వు ఇంత భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు వారాహి అమ్మని నమ్ముకో, నీకు ఎలాంటి ప్రమాదం అనేది జరగదు, నీకంతా మంచి జరుగుతుందని ఆవిడ చెప్పిందంట. ఆ ప్రకారంగానే వాళ్ళు చేశారంట. అంటే వారాహి అమ్మని చెప్పుకొని ఈ మంత్రం మనం ముందు ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అట్లా ఆ మంత్రాన్ని వాళ్ళ అరిచేతిలో రాసుకొని హాస్పిటల్కి వెళ్లే ముందు వాళ్ళ అరిచేతిలో రాసుకొని హాస్పిటల్కి వెళ్ళారంట. వాళ్ళకి డాక్టర్ చెప్పింది ఏంటంటే మీకు ఎలాంటి ప్రమాదం లేదు, మీకు అంతా మంచిగానే ఉంది, కొద్ది రోజుల పాటు ఈ మెడిసిన్ వాడుకున్నట్లయితే మీకు కాలు బాగైపోతుంది, నొప్పి తగ్గిపోతుంది అని చెప్పి చెప్పారంట. సో మేము అలా చేయడం వల్ల మాకైతే చాలా మంచి జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఇది ఒక మంచి ఉదాహరణ అండి. మీరు కూడా అలాగే నమ్మి అమ్మవారి ముందు మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఒక ఉద్యోగ ప్రయత్నం మీద మనం బయటకు వెళ్తున్నామంటే అరచేతిలో మీరు ఇలా రాసుకుని వెళ్ళినట్లయితే మీరు ఉద్యోగ ప్రయత్నం అనేది సక్సెస్ అవుతుంది, మీకు ఉద్యోగం అనేది ఖచ్చితంగా వస్తుంది.
అలాగే మీరు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నా, లేదు బిజినెస్ అయినా వ్యాపారమైనా ఏదైనా కావచ్చు, ఇక మన రాతలో లేదు, ఇక మనకు జరగదు అనే ఎన్నిసార్లు అనుకుని ఉంటారు కదా, అలాంటి మొండిగా మీకు కాని పనులు కూడా ఖచ్చితంగా అమ్మవారిని తలుచుకొని అమ్మవారి దగ్గర ఒక దీపాన్ని పెట్టి మీరు బయటికి వెళ్ళే సమయంలో ఈ అరచేతిలో ఈ మంత్రాన్ని మీరు రాసుకుని వెళ్ళండి. మీకు కాదు అనుకున్న పని, మీకు జరగదు అనుకున్న వర్క్ ఏదైనా కూడా ఖచ్చితంగా మీకు జరిగి తీరుతుంది. జాబ్ అయినా సరే మీకు ఖచ్చితంగా వస్తుందన్నమాట. అయితే ఇది ఎలా రాసుకోవాలంటే, మీరు బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు మీ అరచేతిలో నీలి రంగు పెన్నుతో అరచేతిలో గ్లీమ్ అనే అక్షరాన్ని, అంటే గ్లీమ్ అనే మంత్రాన్ని నేను వీడియోలో స్క్రోల్ చేసి చూపిస్తానండి. ఆ విధంగా గనక రాసుకొని వెళ్ళినట్లయితే మీకు ఖచ్చితంగా ఆ పని అనేది జరుగుతుందన్నమాట. అందరిలో ఒక డౌట్ ఉంటుందండి, అరచేతిలో ఇట్లా రాసుకుని బయటికి వెళ్ళినప్పుడు అందరికీ కనిపిస్తుంది కదా అని చెప్పేసి. అట్లా కనిపించినా మనకి ఎలాంటి నష్టం లేదు. అలా కనిపించడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మీ కాలర్ కింద ఉంటది కదండి, ఆ కాలర్ కింద కూడా ఎవరికి కనిపించకుండా అక్కడ కూడా ఇలా రాసుకుని వెళ్ళొచ్చు. లేదంటే మీకు ఫుల్ హ్యాండ్స్ వేసుకునే అవకాశం ఉన్నట్లయితే అట్లా కప్సుల కింద కూడా మీరు అట్లా ఎవరికి కనిపించకుండా రాసుకోవచ్చు. లేదంటే మీరు వాచ్ పెట్టుకుంటారు కదండి, ఆ వాచ్ కింద భాగంలో కూడా మీరు ఎవరికి కనిపించకుండా ఇట్లా గ్లీమ్ అనే అక్షరాన్ని, మంత్రాన్ని మీరు రాసుకుని వెళ్ళొచ్చు. మీరు ఎక్కువ శాతంలో ఇట్లా అరిచేతిలో రాసుకుని వెళ్ళండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే అమ్మవారిని నమ్మండి, వారాహి అమ్మని నమ్మి వారాహి అమ్మ దగ్గర ఒక దీపాన్ని వెలిగించి, అమ్మ మాకు ఈ కష్టం తీరాలి, లేదు మేము ఉద్యోగ ప్రయత్నానికి వెళ్తున్నాము, ఈ ఉద్యోగం మాకు కంపల్సరీ రావాలి అని నమ్మి మీరు ఆ గ్లీమ్ అనే అక్షరాన్ని నీలి రంగు పెన్నతో అరచేతిలో రాసుకుని వెళ్ళండి. అలా కుదరదు అనుకున్న వాళ్ళు కాలర్ కింద, కప్సుల కింద, వాచ్ కింద ఇలా మీకు ఎలా రాసుకోవాలనిపిస్తే ఆ ప్లేస్లో అలా రాసుకొని వెళ్ళండి. మీరు అనుకున్న పని సక్సెస్ అవుతుంది, ఖచ్చితంగా మీకు ఆ ఫలితం అనేది ఉంటుంది. ఇలా చేసి ఆ ఫలితాన్ని పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ముందు మనం ఒక ఉదాహరణ కూడా చెప్పుకున్నాం కదా, ఆరోగ్యం బాగాలేదు అనుకున్న వాళ్ళు, హాస్పిటల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు, హాస్పిటల్కి వెళితే మనకి ఏదైనా పెద్ద ప్రమాదం ఉందేమో అని భయపడి ఆగిపోయి ఉన్న వాళ్ళు మీరు హాస్పిటల్కి వెళ్లే ముందు ఈ గ్లీమ్ అనే మంత్రాన్ని మీరు ఇట్లా కనుక రాసుకుని హాస్పిటల్కి వెళ్ళినట్లయితే మీ సమస్య అనేది చాలా చిన్నదవుతుంది. అమ్మ ఆ ప్రమాదాన్ని తప్పించి మీకు ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. ఛానల్లో అమ్మవారి గురించి ప్రతిరోజు ఒక మంత్రాన్ని చెప్పుకుంటున్నాం, అమ్మవారి మహిమల్ని చెప్పుకుంటున్నాం. వారాహి అమ్మని ప్రతిరోజు మనము ఒక్కొక్క మంత్రంతో గనక, అంటే మన కోరికను బట్టి, మన సమస్యను బట్టి ఏ మంత్రంతో అమ్మని జపిస్తే ఆ సమస్య అనేది తీరుతుంది అనేది కూడా మనం ఒక్కొక్క వీడియోలో చెప్పుకుంటూ ఉన్నాము. అదే కాకుండా మన వారాహి అమ్మని రాత్రి దేవతగా పూజిస్తూ ఉంటారు.
అమ్మవారికి, వారాహి అమ్మవారికి ఏంటంటే రాత్రి సమయంలో ఎక్కువ శక్తి అనేది ఉంటుంది కాబట్టి అమ్మవారికి మనము రాత్రి సమయంలోనే ఈ మంత్రాలు ఎక్కువ శాతంలో చేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మంత్రం అంటే గ్లీమ్ అనే మంత్రము మనం బయటికి వెళ్తున్న సమయంలో, మనం ఉద్యోగ ప్రయత్నాలకు ఏ పని మీద అయితే వెళ్తున్నామో ఆ ప్రయత్నం మనం చేసే ముందు మనం అరచేతిలో రాసుకుని వెళ్ళాలి. ఇది ఫైనాన్స్ బిజినెస్ అంటూ చేస్తూ ఉంటారండి. ఇలాంటి వాళ్ళు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి వడ్డీ రూపంలో వసూలు చేసుకోవచ్చు అన్నట్లు కొంతమంది ఇది ఒక బిజినెస్ చేస్తూ ఉంటారనమాట. అలా వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మనకు వాళ్ళు సమయానికి ఇవ్వలేకపోవడము, మిమ్మల్ని వాళ్ళు తిప్పుకోవడము, ఇబ్బంది పెట్టడం ఇలా జరుగుతూ ఉంటుంది. అయ్యో వాళ్ళకి ఇచ్చేసామే, మన డబ్బులు ఎలా వసూలు అవుతుంది, ఇలా తిప్పుకుంటున్నారని మీరు బాధపడుతూ ఉన్నట్లయితే ఇలాంటి వాళ్ళు కూడా మీరు బయటికి వెళ్తున్నప్పుడు అంటే వాళ్ళ దగ్గరికి డబ్బులు వసూలు చేసుకోవడానికి ఎప్పుడైతే వెళ్తున్నారో ఆ వెళ్లే ముందు మీ అరచేతిలో ఈ విధంగా గ్లీమ్ అనే అక్షరాన్ని, ఈ గ్లీమ్ అనే మంత్రాన్ని నీలిరంగు పెన్నతో ఇలా అరచేతిలో కనుక రాసుకొని వెళ్ళినట్లయితే మీరు పోయే ఫలితం అంటే మీరు వెళ్ళే ప్రయత్నం ఏదైతే ఉందో మీకు సక్సెస్ అవుతుంది. మీకు ఇవ్వాల్సిన రుణము వాళ్ళు మీకు ఖచ్చితంగా డబ్బు రూపంలో ఇచ్చేస్తారనమాట. ఇట్లా చాలా మంది ప్రయత్నం చేసి ఈ ఫలితాన్ని పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పోతే ఒకటని కాదండి, మనకు ఏదైతే సమస్య ఉందో మన తలరాతలో లేదు, మన తలరాత ఇంతే, ఇక ఏది కూడా మనకు జరగదు అని నిరాశ పడిపోయి ఉన్న వాళ్ళు, మొండిగా జరగని పనులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా సాధించగల గొప్ప మంత్రం అండి ఇది. పూర్తిగా మన తలరాతలో లేనివి కూడా మనము తెచ్చిపెట్టగల గొప్ప మంత్రం ఈ గ్లీమ్ అనే అక్షరము. ఈ మంత్రాన్ని మనము నీలిరంగు పెన్నతో మన అరచేతిలో రాసుకోవాలి. ఇట్లా రాసుకుని చూడండి, మీ తలరాత కూడా మారిపోతుంది, మీకు అంతా మంచి జరుగుతుంది. మన వారాహి అమ్మ దయ అందరి మీద ఉంటుంది. పిలిస్తే పలికే అమ్మ మన వారాహి అమ్మ ప్రతి ఒక్కరిని కూడా చల్లగా చూస్తుంది. అమ్మవారి చల్లని చూపు అందరి మీద ఉండాలని, అమ్మవారి దయ వల్ల అందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మని ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియోకైతే సెలవు తీసుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఓం శ్రీ మాత్రే నమః, varahidevi నమః. అందరూ కూడా అమ్మని తలుచుకొని మంచిగా మీ ఫలితాన్ని పొందండి.